శ్రీ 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 కోటమ్మ తల్లి జాతర మహోత్సవ ఆహ్వానం.
తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో వెలసియున్న శ్రీ కోటమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా భక్తులకు ఆహ్వానం.
29/6/2024 శనివారం ఉదయం 4 గంటలకు సముద్ర జలాలతో శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారికి అభిషేకం.
సాయంత్రం 4 గంటలకు ఆలయ ధర్మకర్త శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద నుంచి వందల మంది భక్తుల సమక్షంలో జగన్మోహన్ రెడ్డి లక్ష్మీ కవితమ్మ దంపతుల చేతుల మీదుగా మేళతాళములతో ఊరేగింపుగా ఆలయం వద్దకు బయలుదేరి అమ్మవారికి చీర సారే సమర్పించుట. 30/6/2024 ఆదివారం ఉదయం 6 గంటలకు తెనాలి బ్యాండ్, తప్పెట్లు, మంగళ వాయిద్యములు, బాణాసంచా వేడుకలతో గంగపెట్టె మరియు శ్రీ కోటమ్మ తల్లి పరివార దేవతల విగ్రహాలతో కన్నుల విందుగా గ్రామోత్సవం జరుగును. రాత్రి 10 గంటల నుంచి రావణాసురుని వాహనంపై శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారికి మేళతాళములు, డీజే సౌండ్ సిస్టమ్, మ్యూజిక్, బాణాసంచా వేడుకలతో అంగరంగ వైభవంగా గ్రామంలో ఊరేగింపు జరుగును. కావున భక్తులందరూ జాతర మహోత్సవంలో పాల్గొని శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాం.
ఇట్లు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి దేవాలయ చైర్మన్, కోట.